స్తంభమందుదయించి దానవేంద్రుని దృంచి కరుణతో ప్రహ్లాదు కాచినావు. మకర చేజిక్కి సామజము దుఃఖింపగా కృపయుంచి వేగ రక్షించినావు. శరణంచున విభీషణుడు నీ చాటున వచ్చినప్పుడే లంకనిచ్చినావు. ఆ కుచేలుడు చేరడటుకులర్పించిన బహు సంపదలనిచ్చి పంపినావు. వారి వలె నన్ను పోషింపవశముగాదే ఇంత వల పక్షమేల శ్రీకాంత నీకు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
ఓ నరసింహస్వామి, స్తంభము నుండి వెలువడి రాక్షసేంద్రుడైన హిరణ్యకశిపుని చంపి కరుణతో ప్రహ్లాదుని కాపాడినావు. గజేంద్రుని మొసలి బారి నుండి రక్షించావు. శరణు శరణుని కాపాడమని వేడుకున్న ఆ విభీషణుని లంకకు రాజును చేశావు. చారెడు అటుకులు సమర్పించినంత మాత్రముననే నీ ప్రియ స్నేహితుడైన కుచేలునికి అపార సంపదలిచ్చి బ్రోచినావు. వారి వలె నన్ను కూడా దయతో రక్షించవా తండ్రి, బ్రోవవా? శ్రీకాంత, రక్షించి నన్ను బ్రోవుము తండ్రి. నేనేమి చేసితినని ఇంత పక్షపాతం చూపిస్తున్నావు తండ్రి?